Hi guys, welcome to సత్య మీ తెలుగు అమ్మాయి యూట్యూబ్ ఛానల్. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే నేను మరమరాలతో మిక్చర్ అయితే చేస్తున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే నేను టమాటాలు అయితే వేసేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీ దగ్గర బజ్జీ అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను అవి వేయట్లేదు. సో ఇవి వేసి కొంచెం బాగా అయితే కలపాలి ఫస్ట్. చూసారు కదా, బాగా అంతా మిక్స్ అయ్యేలాగైతే కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కారం, సాల్ట్ కూడా కలిపి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవేమో పల్లీలు ఫ్రై చేసి అయితే నేను వేస్తున్నానండి. కొంచెం అయితే లెమన్ జ్యూస్ అనమాట. ఇవి వేసి ఇప్పుడు బాగా కలపాలి. ఇలాగైతే బాగా అయితే కలపాలండి. చూసారు కదా, మొత్తం అయితే ముద్దలాగా అయిపోతుంది. సో మరమరాలన్నీ కూడా నానిపోయేలాగా కలపాలి. చూసారు కదా, ఇలాగైతే అయిపోయినట్టేనండి మనకి. ఇంకా మనం పల్లీలు అనేవి ఉంటాయి కదా, సో అవి అయితే మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి కొత్తిమీర కూడా మనం యాడ్ అయితే చేయొచ్చు. టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. చూసారు కదా, అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు స్నాక్స్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. సో ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి తీసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.